హలో అండి, పంచతంత్రంలోని ఒక మంచి కథను చెప్పుకుందాం. పూర్వం కౌశంబి దేశంలో ఒక రాజు ఉండేవాడు. అతడికి ఒక కొడుకు. ఆ రాకుమారుడు ఎప్పుడూ బ్రాహ్మణ మంత్రి కొడుకుతోనూ వైశ్య కోశాధికారి కొడుకుతోనూ తిరుగుతూ ఉండేవాడు. వాళ్ళు ముగ్గురు ఎప్పుడూ ఆప్తమిత్రులుగా ఉంటూ వినోదాలు, ఆటలు, మాటలు అంటూ కాలక్షేపం చేసేవాళ్ళు. దాంతో రాకుమారుడు విలువిద్యలు కానీ కత్తిసాము కానీ ఇతర ఏ క్షత్రియ విద్యలు నేర్చుకోలేదు. ఎప్పుడూ ఆ ఇద్దరితో తిరుగుతూ ఉండేవాడు. ఒకసారి రాజు తన కొడుకుతో, రాజవిద్యలు ఏదీ నేర్చుకోకుండా రాజరికాన్ని ఎలా నడుపుతావు అని అడుగుతాడు. ఆ మాటలు విన్న రాకుమారుడికి రోషం వస్తుంది. తన మిత్రులతో ఈ మాట చెబుతాడు. వాళ్ళు కూడా, మా తండ్రులు కూడా ఎప్పుడూ మమ్మల్ని ఇలాగే తప్పుపడుతూ ఉంటారు. కుల విద్యలు ఏదీ నేర్చుకోకుండా ఎందుకు పనికి రాకుండా పోతున్నారు అని అస్తమానం మమ్మల్ని అవమానిస్తూ ఉంటారు. ఇప్పుడు నీకు కూడా అలాంటి అవమానమే జరిగింది. ఇది వింటే చాలా విచారంగా ఉంది అని అంటారు. దానికి రాకుమారుడు, ఇలాంటి అవమానం జరిగిన చోట మనం ఉండకూడదు. మనం ముగ్గురం ఎటైనా వెళ్ళిపోయి మన మీద మన పెద్దవాళ్ళు చేసే ఆరోపణలు తప్పని నిరూపిద్దాం అని అంటాడు. ఇందుకు మిగిలిన ఇద్దరు కూడా ఒప్పుకుంటారు. కానీ ఎక్కడికి వెళ్లాలన్న ప్రశ్న వచ్చింది. ముగ్గురు కాసేపు చర్చించుకున్నారు. తరువాత కోశాధికారి కొడుకు, ధనం లేకుండా మనం ఏమీ సాధించలేం. ముందుగా మనం రోహణ పర్వతం మీదకి వెళదాం. అదృష్టం ఉంటే అక్కడ మనకు ఎంతో విలువైన ఇంద్రనీలమణులు దొరకవచ్చు. వాటితో మనం అనుకున్నది సాధించవచ్చు అని అంటాడు. ఇందుకు మిగిలిన ఇద్దరు ఒప్పుకుంటారు. కావలసినంత ధనం తీసుకుని ముగ్గురు రోహణ పర్వతానికి ప్రయాణమవుతారు. అదృష్టం కలిసి వచ్చి అక్కడ వాళ్లకు ఒక్కొక్కరికి ఒక్కొక్క ఎంతో విలువైన ఇంద్రనీలమణి దొరుకుతుంది. ముగ్గురు ఎంతో సంతోషించి, మనమిప్పుడు అరణ్య మార్గం గుండా వెళ్ళాలి. దొంగలు ఎవరైనా అడ్డుపడి రత్నాలను కాజేయవచ్చు. ఈ రత్నాలతో ఎలా వెళ్ళాలి అని ఆలోచించసాగారు. తరువాత మంత్రి కొడుకు, ఈ సమస్యను పరిష్కరించటానికి నా దగ్గర ఒక ఉపాయం ఉంది. మనం రత్నాలను అన్నం ముద్దలలో పెట్టి మింగేద్దాం. మన పొట్టలలో భద్రంగా ఉంటుంది. మనల్ని దొంగలు వెతికినా కూడా మణులు దొరకదు. ఎల్లుండి రత్నపురం చేరుకుని అక్కడ ఆముదాన్ని తాగుతాం. అలా రత్నాలను బయటకి తీసుకోవచ్చు అని చెబుతాడు. మిగిలిన ఇద్దరికీ కూడా ఈ ఉపాయం నచ్చుతుంది. ముగ్గురు భోజనంతో పాటు తమ తమ ఇంద్రనీలాలను మింగేశారు. వీళ్ళు ముగ్గురు ఇలా మాట్లాడుకోవడం సుబుద్ధి అనే వ్యక్తి విన్నాడు. అతడు కూడా ఇంద్రనీలాల కోసం వచ్చినవాడే. మంత్రి మాటలు చాటుగా విని వాళ్ళు ఇంద్రనీలాలు మింగటం కూడా చూశాడు. అయితే ఈ ముగ్గురికి అద్భుతమైన మణులు దొరికాయన్నమాట. నేను కూడా వీళ్లతో ప్రయాణం చేసి రాత్రిపూట వాళ్ళు అలసి పడుకున్నప్పుడు ముగ్గురి పొట్టలు కోసి మూడు మణులు తీసుకుంటాను అని అనుకున్నాడు సుబుద్ధి. అలా అనుకుని కాస్త ముందుకు నడిచి అక్కడ ఒకచోట ఆగాడు. ఇంతలోనే ముగ్గురు అటుగా వచ్చారు.
సుబుద్ధి వాళ్లతో, మిత్రులారా, ఈ అడవిలో ఒంటరిగా వెళ్లాలంటే కాస్త భయంగా ఉంది. మాది రత్నపురం, అక్కడికే వెళ్తున్నాను. దయచేసి నన్ను కూడా మీ వెంట రానిస్తారా అని అడుగుతాడు. దానికి వాళ్ళు, మాతో పాటు ఇంకొకరు తోడుగా ఉంటే మరింత బాగుంటుంది, తప్పకుండా రా అని తమతో పాటు రానిచ్చారు. అలా నలుగురు ప్రయాణిస్తూ వెళుతూ ఉండగా అడవి మధ్యలో ఒక దొంగల పల్లె వచ్చింది. దొంగల నాయకుడి ఇల్లు ఆ దారి మీదకే ఉంది. అతడి వద్ద ఎన్నో పక్షులు ఉన్నాయి. అందులో ఒక పక్షికి దారిన వెళ్లే వాళ్లను గురించి తెలుసుకునే అద్భుతమైన శక్తి ఉంది. నలుగురు బాటసార్లు దొంగల నాయకుడి ముందు నుంచి వెళుతూ ఉండగా ఆ పక్షి గొంతు చించుకుని అరిచింది. ఆ పక్షి భాష తెలిసిన దొంగల నాయకుడు తన నౌకర్లలో ఒకణ్ణి పిలిచి, ఆ వెళ్లే వాళ్ల దగ్గర రత్నాలు ఉన్నాయని పక్షి చెబుతోంది, వెంటనే వెళ్ళి వాళ్లను పట్టుకురండి అని ఆదేశిస్తాడు. దొంగల నాయకుడు చెప్పినట్టే ఆ నౌకరు వెళ్ళి రాకుమారుడిని, మంత్రి కొడుకును, కోశాధికారి కొడుకును, వాళ్లతో పాటు వస్తున్న సుబుద్ధిని పట్టుకుని తీసుకుని వస్తాడు. దొంగల నాయకుడు వాళ్లను వెతకగా అతడికి ఏమీ దొరకలేదు. తనకు నచ్చిన ఒక పైపంచను తీసుకుని నలుగురిని వదిలేశాడు. వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటే పక్షి మళ్లీ అరుస్తుంది. నాయకుడు మళ్లీ వాళ్లను పిలిపించి ఈసారి శ్రద్ధగా వెతుకుతాడు. అయినా సరే ఏమీ దొరకలేదు. అతడు మళ్లీ వాళ్లను వదిలేస్తాడు. వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటే ఈసారి పక్షి ఇంకా గట్టిగా అరుస్తుంది. నాయకుడు వాళ్లను మళ్లీ పిలిపిస్తాడు. మీ వద్ద మణులు ఉన్నాయని పక్షి చెబుతోంది, అవి ఎక్కడో చెప్పండి అని అడుగుతాడు. మా దగ్గర మణులు ఉంటే నువ్వు వెతికినప్పుడు దొరికేది కదా అని అంటారు. పక్షి అంత గట్టిగా మళ్ళీ మళ్ళీ అదే చెబుతోంది కాబట్టి తప్పకుండా మీ దగ్గర మణులు ఉండి తీరాలి. కానీ వెతికితే దొరకడం లేదు. కాబట్టి ఆ మణులను మీరు మింగి ఉంటారు. ఇప్పుడు చీకటి పడుతోంది. రేపు ఉదయమే మీ పొట్టలు చీల్చి మణులు ఉన్నాయో లేదో చూస్తాను అంటూ దొంగల నాయకుడు వారిని వారిని ఒక కొట్టులో బంధించాడు. ఆ రాత్రి సుబుద్ధి చాలాసేపు మేలుకుని ఆలోచిస్తూ ఉన్నాడు. రేపు ఉదయం దొంగల నాయకుడు ఆ ముగ్గురి పొట్టలను చీల్చి మణులున్నాయని తెలుసుకున్నాక నా పొట్టలో కూడా మణి ఉండే ఉంటుందని నన్ను కూడా తప్పకుండా చీల్చుతాడు. నాకు ఎలాగూ చావు తప్పదు. కాబట్టి నేనిప్పుడేం చెయ్యాలి? బుద్ధిమంతుడు తమ చావు తప్పదని తెలిసినప్పుడు ఎవరికైనా మేలు చేసి ఉత్తమ లోకాలు సంపాదించుకుంటారని చెబుతారు. కాబట్టి రేపు ఉదయం దొంగల నాయకుణ్ణి ముందుగా నా పొట్ట చీల్చమని చెబుతాను. నా పొట్టలో మణి దొరకదు కాబట్టి మిగిలిన ముగ్గురు బతికిపోతారు. దాంతో దొంగల నాయకుడికి పక్షి జోస్యంలో నమ్మకం పోతుంది. వాడు విరక్తితో మిగిలిన ముగ్గురిని వదిలేస్తాడు. దాంతో వాళ్ళ ప్రాణాలను, ధనాన్ని కాపాడినందుకు నా కీర్తి ఇహంలోనూ పరంలోనూ వ్యాపిస్తుంది. నా పాపాలన్నీ పరిహారం అవుతాయి. రానున్న చావును బుద్ధిమంతుడు ఎదుర్కోవటానికి ఇంతకన్నా మేలైన మార్గం ఇంకొకటి లేదు అని అనుకున్నాడు.
అలా అనుకున్న సుబుద్ధి మిగిలిన వాళ్లకు నిజం చెప్పి తన ఎత్తును వివరించాడు. వాళ్ళు కృతజ్ఞతతో అతన్ని కౌగలించుకుని తమ కృతజ్ఞత మళ్ళీ మళ్ళీ చెప్పుకున్నారు. తెల్లవారగానే దొంగల నాయకుడు ఆ నలుగురిని తన వద్దకు రప్పించి పొట్టలు చీల్చడానికి ఏర్పాట్లు చేశాడు. అప్పుడు సుబుద్ధి రెండు చేతులు జోడించి దొంగల నాయకుడితో, నా కళ్ల ముందే నా సోదరుల పొట్టలు చీల్చడం నేను భరించలేను, కాబట్టి దయచేసి ముందు నా పొట్ట చీల్చు అని వేడుకుంటాడు. దొంగల నాయకుడు అతన్ని కనికరించి ముందుగా అతడి పొట్టనే చీల్చాడు. కానీ ఎంత వెతికినా అందులో మణి దొరకలేదు. అది చూసి దొంగల నాయకుడు పశ్చాత్తాపంతో కుమిలిపోతూ, అయ్యో, పక్షిని నమ్మి ధనాశతో ఎంత పాపిష్టి పని చేశాను, మిగిలిన వాళ్ల పొట్టలలో కూడా రత్నాలు ఉండవు, వారిని హింసించి ప్రయోజనం లేదు అనుకుని వదిలిపెట్టేస్తాడు. ఆ ముగ్గురు క్షేమంగా అరణ్యం దాటి రత్నపురం చేరి ఒక సత్రంలో బస చేసి ఆముదం తాగి తమ మణులను తిరిగి తీసుకుంటారు. కోశాధికారి కొడుకు వాటిని ఆ నగరంలోని వర్తకులకు అంతులేని ధనానికి అమ్మి ఆ డబ్బంతా రాకుమారుడికి ఇస్తాడు. ఆ సమయంలోనే వాళ్లకు ఒక విషయం తెలుస్తుంది. రత్నపురాన్ని ఏలుతున్నవాడు ఒక రాజద్రోహి. అతడు రాజవంశాన్ని నిర్మూలించి రాజ్యం కాజేసి ప్రజాకంటకుడుగా పరిపాలిస్తున్నాడు. ఇది తెలుసుకున్న రాకుమారుడికి రత్నపుర రాజ్యాన్ని జయించాలన్న ఆలోచన కలుగుతుంది. అతడు మంత్రి కుమారుణ్ణి తన మంత్రిగాను, కోశాధికారి కొడుకును తన కోశాధికారిగాను నియమించుకుంటాడు. తరువాత ఆ ముగ్గురు పక్క రాజ్యానికి వెళ్ళి డబ్బంతా ఖర్చు చేసి చతురంగ బలాలను సమకూర్చుకుంటారు. ఆ సైన్యంతో రత్నపురం మీదకి దండెత్తి వెళతారు. రత్నపురం రాజ్యం వారి వశం అవుతుంది. రాజకుమారుడికి వైభవంగా పట్టాభిషేకం జరుగుతుంది. అతడు పొరుగు దేశపు రాకుమారిని పెళ్లి చేసుకుంటాడు. తరువాత వాళ్ళు ఎంతో సుఖంగా జీవితాన్ని కొనసాగిస్తారు. ఇదండి కథ. మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.